Welcome to my channel. Ghagra type long ఫ్రాక్స్కి లోపల లైనింగు ఎంత కావాలో చూద్దాము, దాన్ని ఎలా కట్ చేయాలో చూద్దామండి. త్రీ మీటర్స్ లైనింగ్ తీసుకున్నాను. నడుము దగ్గర నుంచి ఫ్లోర్ లెంగ్త్కి ముప్పై ఐదు ఇంచులు పొడవు వస్తుంది, నడుమేమో ముప్పై రెండు ఇంచులు. అది మనం ఎలా కట్ చేయాలో చూద్దాము. త్రీ మీటర్స్ లైనింగ్ తీసుకున్నాను. నడుము దగ్గర లూజ్ ఏమో ముప్పై రెండు ఇంచులు, పొడవు ముప్పై ఐదు అండి. నడుము దగ్గర లూజ్ ఏమో ముప్పై రెండు ఇంచులు. పై క్లాత్ కూడా ఇదే సరిపోతుంది. అందువల్ల ముందు కింద కట్ చేసుకొని దాన్ని మిగిలిన క్లాత్ మనము పైన కట్ చేసుకోవాలి. కింద పార్ట్ మాత్రం చూపిస్తున్నానండి, చూడండి. రెండు ఓపెన్స్ ఒక సైడ్కి వేసుకొని మొత్తం ఒక మడత వేసుకోవాలి. దాన్ని మళ్ళీ ఇంకొక మడత వేసిన తర్వాత మనకు నాలుగు ఓపెన్స్ వస్తాయండి. నాలుగు ఓపెన్స్ మనము కరెక్ట్గా వేసుకోవాలి. ఇవి మ జారిపోకుండా మనము పిన్స్ కూడా పెట్టుకోవచ్చు. కరెక్ట్గా వేసుకొని పిన్స్ పెట్టుకున్నామంటే జారిపోకుండా ఉంటుంది. మామూలు పైన లైనింగ్ కూడా ఇంతే, సారీ అండి, పైన క్లాత్ కూడా ఇంతే. ఇలా మనం పిన్స్ పెట్టుకున్నామంటే జారిపోకుండా ఉంటుంది. ఇదేమో క్రేప్ క్లాత్ అండి, దానివల్ల మనకు కింద పీస్ కూడా కొంచెమే పడుతుంది. అదే మనం పాలిస్టర్ అలా తీసుకుంటే మనకు పీసులు ఎక్కువ పడతాయండి. మొత్తం పిన్స్ పెట్టేసుకొని సేఫ్టీ పిన్స్ అయితే మనకు లాక్ అవుతాయండి, ఓపెన్ కాకుండా. పైన నడుము దగ్గర ఎంత కావాలో చూద్దాము. నాలుగు మడతలు వచ్చింది కాబట్టి ఎనిమిది నాలుగుల ముప్పై రెండు, ఎనిమిది ఇంచులు పెట్టుకోవాలి. ఎనిమిది ఇంచుల దగ్గర చక్కగా ఒక లైన్ వేసుకొని మళ్ళీ మనము పైన నుంచి కొలత పెట్టుకుందాము. పైన నుంచి తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనకు ముప్పై ఐదు ఇంచులు నడుము నడుము నుంచి కిందికి రావాలి. ముప్పై ఐదు ఇంచులు అంటే మొత్తం కింద ఫ్లోర్ లెంగ్త్ పొడవు పై క్లాత్ ముప్పై ఏడు ఇంచులు పెట్టుకుంటాము. రెండు ఇంచులు తగ్గించి పెట్టుకుంటాం కాబట్టి ముప్పై ఐదు ఇంచుల దగ్గర పొడవు చూసుకొని మనము కరెక్ట్గా పైనుంచి ఒకేసారి కొలుచుకుందామండి. మనకు క్రాసులు పోకుండా ఉంటుంది. పైనుంచి అయితే ఇప్పుడు నలభై ఐదు ఇంచుల దగ్గర నుంచి మొత్తం మనకు నలభై ఐదు ఇంచులు వస్తుంది. పైనుంచి అయితే మనకు కరెక్ట్గా వస్తుందండి, క్రాసులు రాకుండా.
నలభై ఐదు ఇంచుల దగ్గర మనము పైనుంచి ఒకేసారి డ్రా చేసుకుంటే మొత్తం ఒకేగా వస్తుంది. అంతా లైన్ వేసేసుకొని క్రాస్గా కట్ చేసుకుందాము. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి. పక్కన ఉండే బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. ఇప్పుడు ఆ పిన్స్ తీసేసుకొని అది మనం పెట్టి చూశాను, సరిపోదండి. దీంట్లో ఉండే క్రాస్ పీసే కొంచెం కట్ చేసేసుకొని ఇప్పుడు మనము అవి పీసులు చాలామంది ఎలా వేయాలని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఆ పిన్స్ తీసేసుకొని ఆ కింద పైకి పెట్టి ఒకటి పిన్ పెట్టేసుకోండి. మీరు కుట్టేటప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఇలా పెట్టి పిన్ పెట్టేసి ఇట్లా ఓపెన్ చేసి జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇదేమో పైన వస్తుందండి. దీన్ని పైకి పెట్టి దీని కింద ఒకటి పీస్ పెడితే సరిపోతుందండి. మీకు ఇలా పెట్టి పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. మామూలుగా పైన క్లాత్ అయినా అంతేనండి, చాలామంది ఇది కన్ఫ్యూజ్ అయ్యి చాలాసేపు కుట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇది ఆ కింద పీస్ అంతా మిగిలింది కదా, అది ఇలా పై పార్ట్ వేసుకొని ఈ కింద పార్ట్కి మనము ఇది హ్యాండ్స్ వేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి. నచ్చింది అనుకుంటున్నాను, అర్థమైంది అనుకుంటూ ఉంటాను. Thank you for watching.